అందరికీ. ఈరోజు మా టిఫిన్ సెంటర్లో చేసే టమాటా చట్నీ ఎలా చేస్తామో అలా చేస్తున్నాం అన్నమాట. గుంటూరులో మా తమ్ముడు వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తారు టమాటా పచ్చడి. అలాగే ఎండుమిరగాయలు వేస్తున్నానండి ఈరోజు. లేదంటే ఇదే ప్లేస్లో పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా పర్వాలేదు. అలా చేస్తేనేమో గ్రీన్ కలర్ వస్తుంది, ఇలా చేస్తేనేమో రెడ్ కలర్ వచ్చింది అనమాట. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఎండుమిరగాయలు ఏంటంటే మనకి కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, కొలత ఏమి ఉండదు. టమాటాలు అయితే ఒక 4 తీసుకున్నాను అనమాట. ఈ 4కి ఈ మిర్చి సరిపోతాయని చెప్పి వేస్తున్నాను నేను. ఇది రెడ్ కలర్లో వస్తుందండి, రెడ్ చట్నీ లాగా ఉంటుందన్నమాట. రెడ్ చట్నీ చూపించమని అందరూ అడిగారు కాబట్టి నేను ఇది చూపిస్తున్నాను. ఇంకోసారి చేసినప్పుడు పచ్చిమిర్చితో ఎలా చేస్తాము అనేది కూడా చూపిస్తాను నేను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, అసలు ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట దీనికి. ఏదో ఆయిల్లో ఫ్రై చేసేసి అలా చేసేది కాదు ఇది. ఆయిల్ ఏమి ఎక్కువ అవసరం లేదు, చాలా తక్కువ వేసాను ఆయిల్. ఇంత తక్కువ ఆయిల్ సరిపోతుందండి, ఎందుకంటే ఇవన్నీ మనం ఉడికిస్తాం కాబట్టి. ఉడికిస్తేనే ఇది కరెక్ట్ అండి. మామూలుగా ఇంట్లో చేసుకునే టమాటా చట్నీ కాదండి ఇది. ఇంట్లో మనం మామూలుగా రైస్లోకి చేసుకుంటాం కదా, అలా కాదండి, ఇది టిఫిన్ సెంటర్లో చేసేదన్నమాట. స్టవ్ అయితే తక్కువలో పెట్టాను. ఆ చింతపండు కూడా వేయాలి. చింతపండు ఇక్కడ పెట్టడం మర్చిపోయాను.
నీళ్ళు నీళ్ళు పోయాలి ఇందులో,
చూసారా, వాటర్ పోయాలి ఇందులో.
నీళ్ళు పోయాలి.
ఇదిగో టమాటాలు వేసేసాను కదండి, అలాగే ఇందులో చింతపండు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఏమీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలాగ వాటర్ పోసేసుకోవటమే. ఇందులో వాటర్ పోసేసి మగ్గించుకోవాలి. దీని మీద మూత పెడదాం ఇప్పుడు. ఇలా మగ్గించేయటమేనండి. ఇదివరకు మేము మామూలుగా చట్నీ ఉంటుంది కదండి, పల్లీ చట్నీ అలా చేస్తాం కదా, వాటికి కూడా మేము ఇలాగే ఉడికించేసేవాళ్ళం అనమాట, ఆయిల్ ఎక్కువ వేయకోకుండా. ఎందుకంటే ఆయిల్ వాడకుండా ఉంటాం అనమాట. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తాం అనమాట టమాటా చట్నీ.
ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ తినొద్దు అంటున్నారు కదా, అందుకని
తినొద్దని కాకపోయినా కానీ మామూలుగా టిఫిన్ సెంటర్లో వాళ్ళు అందరూ ఆయిల్ వేస్తారా ఏంటి? ఆయిల్ తోటి ఎక్కువ చెయ్యరు. ఇప్పుడు ఏంటంటే ఈ కర్రీ పాయింట్లలో ఏదో పిచ్చి ఆయిల్ తీసుకొచ్చేసి ఇంత ఇంత ఆయిల్ వేసేసి కర్రీలో ఇలా తేలుతూ ఉంటుంది అనమాట ఆయిల్, అలా ఎక్కువ వేసేస్తున్నారు. ఇంతకుముందు మనం పచ్చిమిరకాయలు కూడా ఇలా ఉడికించేసేవాళ్ళం కదా, బాగుండేది.
అవునవును, వాటర్ పోసి ఉడికిచ్చేసి చట్నీలు వేసేవాళ్ళు.
టమాటా చట్నీ గంటలు గంటలు చేయరండి టిఫిన్ సెంటర్లో. ఇంట్లో అనుకోండి పచ్చిశనగపప్పు వేయించుతారు, మినప్పప్పు వేయించుతారు, ఆవాలు వేయించుతారు, అన్నీ వేసి ఇంట్లో చేసేది అలా చేసుకుంటారు. టిఫిన్ సెంటర్లో మాత్రము తొందరగా పని అవ్వటం కోసం ఈ విధంగా చేస్తారనమాట. ఒక చుక్క ఆయిల్ వేసేసి అలా ధనియాలను జీలకర్ర ఫ్రై చేసేసి ఇంక ఇవన్నీ వాటర్లో ఉడికించేయటమే. ఉడికిన తర్వాత, ఎందుకంటే అప్పటికప్పుడు అయిపోయింది కదండి టిఫిన్ సెంటర్లో, తొందర తొందరగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఏ రోజు ఆ రోజే మిక్సీ పట్టేసుకోవటమే, అంతే.
మిక్సీ పట్టేసి మిక్సీ పట్టేస్తే చట్నీ తయారైపోతుంది.
ఎంత తొందరగా అవుతుందో చూడండి మీరు. అసలు ఒక్కసారి ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు ఉన్నా కూడా ఇలాగా ట్రై చేసి చూడండి, పని కూడా తొందరగా సులువుగా అయిపోయింది అనమాట. అలా టిఫిన్ సెంటర్ వాళ్ళకు ఉపయోగపడిద్దని నేను చెప్తున్నాను.
ఇళ్ళల్లో కూడా ఇలాగ చేసుకుంటే తొందరగా అయిపోద్ది.
ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. ఒక 10 నిమిషాలు ఆగి చూద్దామండి, ఉడికిన తర్వాత చూద్దాం. చూద్దామండి ఉడికినాయో లేదో ఒకసారి చూస్తాను. ఇదిగోనండి, ఈ విధంగా ఉడికిపోతే చాలు. ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేద్దాం. స్టవ్ ఆపేస్తున్నాను. చల్లగా అయిపోయిందండి. ఇంకా మిక్సీ జార్లో వేసేస్తాను. ఈ విధంగా ఎందుకు చేస్తారంటే టిఫిన్ సెంటర్ వాళ్ళు చట్నీ ఎక్కువ రావాలి కదండి, అందుకని అన్నమాట. ఎక్కువ రావాలి అంటే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మనము ఇంట్లో లాగా చేస్తే తక్కువ వస్తుందండి, క్వాంటిటీ తక్కువ వచ్చింది కదా, అందుకని. ఈ వాటర్ కూడా ఇందులో వేసేస్తాను మొత్తం. ఫస్ట్ ఇది వేసిన తర్వాత ఈ వాటర్ వేస్తాను. చాలా ఎక్కువ వస్తుంది చూడండి, ఇంతే ఉంది కదా చట్నీ మాత్రం చాలా వస్తుంది ఎక్కువ, అందుకే ఇలా చేస్తారనమాట. సరిపడా ఉప్పు వేస్తున్నానండి, 2 స్పూన్లు అంత ఉప్పు సరిపోయిద్ది. ఎందుకంటే కొంచెం పలచగా చేస్తాం కాబట్టి ఇంకొంచెం వేస్తున్నాను. ఇది మిక్సీ బట్టి తీసుకొస్తాను. మిక్సీ పట్టేసానండి. పట్టిన తర్వాత ఇంకా ఎక్కువ మెత్తగా అవ్వలేదన్నమాట. ఈ వాటర్ కూడా ఇందులో వేసేస్తున్నాను.
మళ్ళీ మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోనండి మిక్సీ పట్టేసాను మొత్తం, ఇంకా ఇందులో వేసేస్తాను. కొంచెం వాటర్ వేసి తీసుకొస్తాను. ఇంతేనండి, ఇలాగా చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది మనకి. మామూలుగా తాలింపు వేయరండి ఎవరు కూడా, అంటే కొన్ని టిఫిన్ సెంటర్లో వేయరనమాట. వేస్తే మాత్రం బాగుంటుంది అనమాట. చక్కగా చూడటానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొందరు వేయరనమాట, తాలింపు వేయకుండానే చేసేస్తారు. అలాగే ఒక మిక్సీ పట్టేసి అలా వాడేస్తారనమాట. నేనైతే తాలింపు వేసి చూపిస్తున్నాను, చూసారా? క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. టిఫిన్ సెంటర్ వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను వేసింది 4 టమాటాలేనండి, ఎక్కువ వేయలేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. ఇంకా ఇడ్లీలోకి అయితే ఇంకా అమోఘం అనుకోండి, చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇడ్లీ పిండి రెడీగా లేదండి, అందుకని నేను దోశ వేసి చూపిస్తున్నాను. దోశలోకైనా సరే, ఇడ్లీలోకైనా, వడకైనా కూడా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. చిన్నది వేస్తున్నాను అనమాట, స్పాంజీ దోశ లాగా. కొంచెం మెత్తగా ఉండాలి దోశ అని ఈ విధంగా వేసానండి. స్పాంజీ దోశలాగా చేసుకోవచ్చు అనమాట. మామూలుగా పెద్దది కూడా వేసుకోవచ్చు. నేను టిఫిన్ సెంటర్లో చేసే పిండి అండి ఇది. టిఫిన్ సెంటర్లో నేను రెడీ చేస్తాను కదా, అదే పిండి అనమాట. అలాగే ఈ పిండితోటి పెద్దది కూడా వేసుకోవచ్చండి. ఈ పిండి ఆల్రెడీ నేను చూపించాను, అంటే టిఫిన్ సెంటర్లో చేసే పిండి అండి ఇది. ఇలాగ తక్కువలో పెట్టుకోవాలండి స్టవ్, అప్పుడే మనకి పిండి చక్కగా ఇలా తిరుగుతుందన్నమాట. ఇలా
ఇదిగోండి, ఎంత 4 టమాటాలు వేస్తే ఇంత చట్నీ వచ్చింది. టిఫిన్ సెంటర్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అందుకని అందరూ ఇలాగే చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.
టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. చూసారా, ఇదే విధంగా ఉంటుంది. మీరు ఎక్కడైనా టిఫిన్ సెంటర్లో కూడా చూడండి, మీరు ఇలాగే ఇంత పలచగా చేస్తారనమాట. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ రావాలి, ఎక్కువసేపు రావాలి కాబట్టి ఇలా చేస్తారనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి టేస్ట్.
టేస్ట్ కూడా బాగుంటుంది, ఎర్ర చట్నీ అంటారు.
ఇప్పుడు మీకోసం దోశ కూడా వేసి నేను చూపించాను అనమాట. ఎవరికైనా టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను ఈ విధంగా చెప్తున్నాను. మేమైతే టిఫిన్ సెంటరు లేదండి, మేము చెయ్యట్లేదు ఇప్పుడు, వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట, వాళ్ళు చేసుకుంటున్నారు టిఫిన్ సెంటరు. మేమైతే మామూలుగా కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అనుకుంటున్నాము. కొన్ని రోజుల తర్వాత, 2-3 నెలల తర్వాత నేను ఎక్కడైనా చూసుకొని మళ్ళీ పెట్టుకుంటాము. ఈసారి ఏం చేస్తామంటే ఓన్లీ దోశలే అనమాట, అన్ని రకాల దోశలు అనమాట అలా పెడతాను. బోండాలు, ఇడ్లీలు అలాగే ఏమీ చేయకుండా అన్ని పన్నీరు దోశ, రాగి దోశ అలా ఉంటాయి కదా, అవన్నీ ఉండేలాగా ఓన్లీ దోశ షాప్ అన్నట్టుగా పెట్టుకుందాం అనుకుంటున్నా కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత. ఇప్పుడైతే మీకు ఈ చట్నీ చూపించాను, మీకు చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈసారి పచ్చిమిర్చితో ఎలా చేస్తాను అనేది నేను చూపిస్తాను. సేమ్ ఇలాగే చేయాలి, అది కూడా అది గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇదేమో ఇలాగ రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. అంతేనండి తేడా, ఇంకేమీ లేదు. ఇదిగో చక్కగా ఇలాగ ఎంత బాగుంటుందంటే కమ్మగా ఉంటుందండి అసలు.
అంతేనండి.
ఇలాగ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. చక్కగా టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఎంత చక్కగా ఉపయోగపడుతుందోనండి ఇది. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీకు టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కనుక అది ఫోన్ నెంబర్ ఉంది కదండి, మన షార్ట్ వీడియోలో వస్తుంది కదా, ఫోన్ చేసి అడగండి. ఏదన్నా మీకు తెలియనిది ఉంటే కనుక మేము మాకు తెలిసింది చెప్తామన్నమాట. ఎందుకంటే టిఫిన్ సెంటర్ ఎలా చేస్తే మనకి లాభం వస్తుంది ఏంటి అనేది మాకు తెలుసు కాబట్టి మీరు ఏదైనా సలహా అడిగితే మాత్రం తప్పకుండా చెప్తామండి. ఫోన్ అయితే చేయొచ్చండి. వచ్చి కలవాలంటే మాత్రం కష్టం అవుతుందన్నమాట. ఎందుకంటే మేము ఒక్కోసారి అక్కడ ఉంటున్నాము, ఇక్కడ ఉంటున్నాము, కొన్ని పనుల మీద తిరుగుతున్నాము, ఇంట్లో ఉండట్లేదు, అందువల్ల ఇబ్బంది అవుతుందన్నమాట. ఫోన్ చేస్తే మాత్రం తప్పకుండా రిప్లై అయితే ఇస్తామండి, చక్కగా చెప్తాము, మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నీ చెప్తామన్నమాట. ఓకే అండి, ఉంటాను.
Me, where you